ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం చేసుకోవాల్సిన అవసరం అందరిపై ఉందని ప్రముఖ న్యాయవాది, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గొందేసి శ్రీనివాసరెడ్డి యువసేన అధ్యక్షులు కైఫ్ అన్నారు. శుక్రవారం ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్ పాదయాత్ర సమయంలో ప్రజలు కష్టాలు, ఇబ్బందులు తెలుసుకుని, వారి సమస్యలను అవగాహన చేసుకుని నవరత్నాలు పథకాలు ప్రకటించారని గుర్తు చేశారు. ఎన్నికల్లో గెలిచాక ఇచ్చిన హామీలను తొంభై శాతం పైగా అమలు చేసి, అర్హులైన పేదలందరికీ నేరుగా ఇంటికి ఆయా పథకాలను చేర్చారని చెప్పారు.
ఎన్నికల్లో శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిది రామచంద్రపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆయన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా సేవలు అందించారు. జడ్పీటీసీ నుంచి మంత్రిగా ఆయన ప్రస్థానం చాలా కష్టపడిన వ్యక్తిగా మనం గుర్తించవచ్చు. ప్రజలకు దగ్గరగా ఉండే వ్యక్తి, ప్రజా సమస్యలు సమస్యలు తెలిసిన నాయకుడు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తారు. అదేవిధంగా పార్టీ ప్రారంభం నుండి అహర్నిశలు రాత్రి పగలు కష్టించిన వ్యక్తి శ్రీ గొందే శ్రీనివాసరెడ్డి గారు. ఆయన పార్టీ స్థాపించిన కాడి నుంచి పార్టీ బలోపేతం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆయన వేణుగారి విజయం కోసం గత నాలుగు రోజులుగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేపట్టారు. ఆ కార్యక్రమంలో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమాలన్నీ వాళ్ళకి అందుతున్నాయని చెప్పారు. ఆ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి గారి మీద చూపించిన ఆదరణ, ఆప్యాయత, ప్రేమ అన్నీ చూసి ప్రజల కోసమే పుట్టిన ప్రజానాయకుడు అని మనకు తెలుస్తుంది. శ్రీనివాసరెడ్డి గారు వేణుగారి విజయం కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన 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 వెంటంటే ఉండి ఆయన వెనకాల నడిచే విధంగా మేము అందరం కూడా ప్రయాణిస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చూడాలని, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలని, గొందే శ్రీనివాసరెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక సముచిత స్థానంలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వెన్నుపోటు రాజకీయాలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. మా శ్రీనివాసరెడ్డి గారికి ఎటువంటి చెడ్డ పేరు కానీ ఎవరన్నా కీడు చేయాలి కానీ తలపడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదిలి ప్రసక్తి అయితే లేదు. ఇది సభాపూర్వకంగా పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎంగా చూడాలని మేము అందరూ ఎంతగానో కష్టపడుతున్నాం స్టార్టింగ్ నుండి. జై జగన్, జై వైఎస్ఆర్సీ పార్టీ, జై గొందేసి, జై చెల్లుబోయిన. ప్రజలందరూ ముఖ్యంగా గుర్తించాల్సింది ఏంటంటే, గత పది సంవత్సరాలుగా రూరల్ నియోజకవర్గంలో టీడీపీయే అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు అన్నీ కూడా ప్రజలందరికీ చే ప్రతి గడపకు చేరాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్లస్ అని పెట్టారు. ఇది కూడా ప్రతి పేద ప్రజలకు అందరికీ అందుబాటులో వస్తుందని అందరూ గమనించి ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చాలు.